Balakrishna తాజాగా అన్స్టాపబుల్ షోలో మాట్లాడిన మాటలు, చెప్పిన విషయాలు నెట్టింట్లో ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి. డాకు మహారాజ్ ప్రమోషన్లో భాగంగా బాలయ్య తన టీమ్మేట్స్ అయిన బాబీ, తమన్, నాగవంశీలతో ముచ్చట్లు పెట్టాడు. ఈ క్రమంలో డాకు మహారాజ్ కంటే పర్సనల్ విషయాలు, ఇతర టాపిక్స్ మీద ఎక్కువగా మాట్లాడారు. ఈ క్రమంలో బాలయ్య తన కూతుళ్ళ గురించి మాట్లాడాడు. నారా బ్రాహ్మణి, తేజస్విని గురించి మాట్లాడారు. తన పెద్ద కూతురు అంటే తనకు భయం, తాను కేవలం బ్రాహ్మణికి మాత్రమే భయపడతాను అని చెప్పుకొచ్చాడు బాలయ్య. చిన్న కూతురు తేజస్విని తనకు చాలా బాగా ఐస్ చేస్తుందని, మూడుకు తగ్గట్టుగా తనతో మాట్లాడి కూల్ చేస్తుందని, చాలా నిదానంగా విషయాన్ని చెబుతుందని బాలయ్య అన్నాడు. బ్రాహ్మణికి మాత్రం చాలా డిమాండింగ్గా కమాండింగ్ చేస్తుందని చెప్పుకొచ్చాడు. మణిరత్నం సినిమాలో బ్రాహ్మణికి ఛాన్స్ వచ్చిందట. కానీ బ్రాహ్మణికి మాత్రం సినిమాలు అంటే ఇంట్రెస్ట్ లేదట. మణిరత్నం సినిమాలో ఛాన్స్ వచ్చిందని చెబితే ఇష్టం లేదు, వద్దు అని బ్రాహ్మణి తిరస్కరించిందట. అయితే తన చిన్న కూతురు కొంచెం తనలానే చేస్తుందని, అద్దం ముందు ఎక్కువగా ఉంటుందని, తనకు అయినా ఇంట్రెస్ట్ ఉంటుందేమో అని తేజస్విని కూడా అడిగాడట బాలయ్య. కానీ తన కూతుళ్లకు సినిమా రంగం మీద అంతా మక్కువ ఉండేది కాదట. అందుకే వాళ్ళు సినిమాల్లోకి రాలేదని బాలయ్య క్లారిటీ ఇచ్చాడు. వాళ్ళు తనకు నచ్చిన రంగంలో స్థిరపడిపోయారు. ఇప్పుడు నా కూతుళ్ళు అని చెప్పుకునే స్థాయి నుంచి వాళ్ళ తండ్రిని నేను అని చెప్పుకునే స్థాయికి నన్ను తీసుకొచ్చారు అంటూ తన కూతుళ్ళు గురించి చెప్పి బాలయ్య మురిసిపోయాడు. తాను ఎప్పుడూ తన కూతుళ్లను ముద్దు చేయలేదని, బంగారంలా చూసుకోలేదని, కూతుళ్లే తనను బంగారంలా చూసుకున్నారని, ఇప్పటికీ అలానే చూసుకుంటారని బాలయ్య కాస్త ఎమోషనల్ అయ్యాడు. ఇలా బాలయ్య తన కూతుళ్ళ గురించి చెప్పిన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి.